మరి కేసీఆర్ గవర్నమెంట్ను ఓడించడానికి కోసం, నిరుద్యోగులను బతికించుకోవడం కోసం అవ్వల కాళ్ళు కూడా మొక్కినాం, డప్పు కొట్టినాం, ఊరూరు తిరిగినాం, నిరుద్యోగులను బతికించుకోవాలనుకున్నాం. ఈరోజు తెలంగాణ ఏదైతే కేసీఆర్ ప్రభుత్వం ఉందో అది పడిపోయింది. పడిపోయిన తర్వాత కూడా యువతకు ఉపాధి అవసరం. అంటే గవర్నమెంట్ జాబ్ రాని వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్లకు ఉపాధి రావాలనే ఉద్దేశంతో ఇక నుంచి తెలంగాణ నిరుద్యోగ రక్షణ జేఏసీ నుంచి కానీ మన పిఎంఆర్ టీవీ నుంచి కానీ నిరుద్యోగులకు ఉపాధి కల్పించాలంటే ఏం చేస్తే బాగుంటుందని అన్వేషిస్తున్న క్రమంలో మనకు ఒక అన్న మరి ఫోన్ చేసిండు, కొన్ని విషయాలు చెప్పిండు. దానికి సంబంధించి మనం వచ్చినాం. ఈరోజు చూడొచ్చు, మీకు అన్ని విషయాలు తెలుస్తాయి. ఈ వీడియో మాత్రం అద్భుతంగా ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు ఈ వీడియో షేర్ చేయాలి. మనం ఇక్కడ మల్లికారెడ్డి స్వగృహ ఫుడ్స్ అని ఇక్కడికి వచ్చినామండి. Mallikareddy Swagruha foods, pure ghee sweets and traditional food అని ఉంది. అక్కడ మీరు చూడొచ్చు, ఫ్రాంచైజ్ కోసం ఫోన్ నంబర్ ఉంది, eight two eight two eight two six five double three అని ఉంది. మల్లికారెడ్డి స్వగృహ అని ఉంది. మీరు ఇదంతా చూడొచ్చు. ఎందుకు వచ్చిన మీ స్వగృహ ఫుడ్కు అనేది ఇది బొల్లారంలో ఉంటుంది. ఇది ఒక నిరుద్యోగులకు సంబంధించి ఒక అద్భుతమైన అవకాశం, ఆపర్చునిటీ. ప్రతి ఒక్క నిరుద్యోగి యువత బాగా డబ్బులు సంపాదించాలి, లైఫ్లో సెటిల్ కావాలనుకుంటే వాళ్ళకి ఇది మంచి ప్రోగ్రామ్ అండి. రండి ఇప్పుడు మనము కలిసి మరి మాట్లాడదాం. ఇక్కడ ఓనర్స్ ఉంటారు, మల్లికారెడ్డి గారు కానీ నారాయణ రెడ్డి అని అన్న వాళ్ళు ఫోన్ చేసిరు మనకు. ఇదంతా కూడా చూడొచ్చు మీరు. ఇక్కడంతా కస్టమర్ల కోసం ఇవన్నీ టేబుల్స్ వేసినట్టున్నారు. ఇక్కడ ఏమేమి దొరుకుతాయి, ఏంది ఏంది ఇదంతా కూడా తెలుసుకుందాం. ఇది ఇక్కడ చూడొచ్చు, వర్క్ చేసే వాళ్ళు ఉన్నట్టున్నారు. అన్న నమస్తే. ఇక ఈరోజు మీరు మేడం నమస్తే, మన బాల్కొండనే
బాగా
రైట్. ఇదండి నారాయణ రెడ్డి అన్న పేరు. అన్న ఫోన్ చేసి నేను ఇట్లా పలానా ఒక మంచి పని చేస్తున్నా, నాకు హెల్ప్ అయింది, నేను గతంలో జనశక్తిలో కూడా పనిచేసేటోన్ని అని చెప్పి చాలా ఇంట్రెస్టింగ్ విషయాలు చెప్పిండు. ఇది నాకు ఫోన్లో కాదన్న, ఫోన్లో కాదు, తెలంగాణ ఉద్యమం కోసం కూడా నేను అనేక ఉద్యమాలు చేసిన, తెలంగాణ కోసం నా జీవితమే త్యాగం చేసిన, కానీ ఇలా ఒక అద్భుతమైన లైఫ్ నేను జీవిస్తున్నా. నేను బొల్లారంలో ఉంటా, మాది బాల్కొండ నిజామాబాద్ జిల్లా అని చెప్పి చెప్పిండు. మనది కూడా మీకు తెలుసు, ఆర్మూర్ దగ్గరనే మన మైలారం విలేజ్, ఒకటే దగ్గర దగ్గర విలేజ్లు కాబట్టి కలిసింది. వారం రోజుల నుంచి మాట్లాడుకుంటున్నాం. మొత్తానికి ఈరోజు మాకు వీలైంది. ఈరోజు మాత్రం ఇది నిరుద్యోగులకు, యువతకు మాత్రం ఒక అద్భుతమైన ఆపర్చునిటీ. అన్నతో మాట్లాడదాం, మేడంతో కూడా మాట్లాడదాం. అన్న నమస్తే, చెప్పండి అన్న, నాకెందుకు ఫోన్ చేయాలనిపించింది అసలు ఇట్లా?
అన్న నమస్తే. అంటే ఇలా మోడీ మోడీ గారు వచ్చిన తర్వాత, బీజేపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత దాన్ని ఏమంటారు, ఈ మహిళల కోసము మహిళల కోసం మహిళల కోసం ఉపాధి ఉపాధి పొందడానికి వాళ్ళు ఏంది mudra loan అని, స్టాండప్ ఇండియా అని.
రండి మేడం.
ఇలా స్టాండప్ ఇండియాలో దాదాపు మాకు ఒక ఇరవై లక్షల రూపాయలు వితౌట్ కాన్సెంట్, వితౌట్ సెక్యూరిటీ ఇవాళ ఇరవై లక్షల రూపాయలు. అంతకంటే ముందు ఏ గవర్నమెంట్ చేసింది లేదు, ఎవడు ఏ కాంగ్రెస్, టీఆర్ఎస్, టీడీపీ ఎవ్వరు కూడా చేయలేదు అది. ఇవాళ ఇరవై లక్షలు ఇప్పుడు మాకు మనకు ఆంధ్ర బ్యాంక్ వాళ్ళు, మన యూనియన్ బ్యాంక్ వాళ్ళు ఇచ్చిండ్రు.
మీరు లోన్ తీసుకున్నారు ఇరవై లక్షలు.
ఇలా గత ఏడెనిమిది సంవత్సరాల నుంచి మనం రెగ్యులర్గా తీసుకుంటున్నాము, కడుతున్నాము.
రైట్,
ఇవాళ ఈ ఈ ఈ సిస్టమ్ కూడా మోడీ గారు వచ్చిన తర్వాతనే ఇది ఇది పాసిబుల్ అయింది. అంతకంటే ముందు ఏ గవర్నమెంట్ చేయలేదు, ఏది తీసుకోలేదు, తీసుకోలేదు.
అంతేనా?
మోడీ గారు వల్లనే సాధ్యమవుతుంది ఇదంతా.
రైట్, చూద్దామండి ఏమేమి ఐటమ్స్ ఉంటాయి. ఇవైతే చిప్స్ ఉన్నట్టున్నాయి. లాస్ట్కు మల్లికారెడ్డి మేడంతో ఇంటర్వ్యూ చేద్దాం, మాట్లాడదాం ఒక పది నిమిషాలు. ఇంకా బ్రెడ్ ఉంది. ఇదంతా మీరే తయారు చేస్తారు ప్రతిదీ,
ఈ బ్రెడ్ తప్ప మిగతా అన్ని మనం మిగతా అన్ని మనం
బ్రెడ్ తప్ప మిగతా అన్నీ చేస్తారు. ఇవన్నీ ఇవి అప్పాలు, ఇవి మురుకులు.
ఇవి చిట్టప్పాలు అంటారు, స్టార్ మురుకు అంటారు, ఇవి సకినాలు, సాల్ట్ సకినాలు, ఇది మిక్చరు, ఇవి అప్పాలు. సరే
కొంచెం
చూడండి, టేస్ట్ చూడండి,
అన్న మామూలుగా లేదు కదా, మన ఇళ్ళలో చేసిన దానికంటే కూడా బాగా చేశారు.
క్వాలిటీ ఉంటుంది, చాలా బాగుంటుంది.
ఏంది నూనె కూడా మంచి నూనె వాడతారా? అంటే ఏ నూనె?
మామూలు ఆయిల్ అంటే జనరల్గా ఇది మన సన్ఫ్లవర్ సన్ఫ్లవర్.
సన్ఫ్లవరేనా? ఇంకా ఇవన్నీ కూడా
ఇది ఇది స్వీట్, ఇది ఇది డ్రై ఫ్రూట్ లడ్డు.
ఇక్కడనే తయారు చేస్తారా అన్నీ?
ఇక్కడ మొత్తం ఆయన మన మాస్టరే చేస్తాడు అన్ని.
ఇన్ని ఆయన ఐటమ్స్.
ఇన్ని ఐటమ్, టోటల్ ఐటమ్ తనే తనే చేస్తాడు.
ఇవి పూతరేకులు బెల్లంతో తయారు చేస్తారా?
ఈ పూతరేకు, ఇదేమో షుగరు, ఇదేమో బెల్లము, ఇది ఇదేమో గోరుమిట్ట అంటారు, ఇది మైసూర్ పాకు, బాదుషా, ఇదేమో కాశ్మీర్ కలాకాన్, ఇది కోవాపూరి, ఇది మనం నువ్వుల లడ్డు, తొక్కుడు లడ్డు అంటాము, ఇది కాజు కట్లీ.
నువ్వుల లడ్డు.
అంటే జనరల్గా కాజు ఇవాళ ఈ కాజు కట్లీ ఏదైతుందో కాజు కట్లీ బయట మా మన క్వాలిటీకి మనం పన్నెండు వందలు అమ్ముతున్నాం. ఇదే క్వాలిటీ నువ్వు పెద్ద ఇప్పుడు పుల్లారెడ్డి కేజీ పన్నెండు వందల రూపాయలు కేజీ అమ్ముతాం.
పన్నెండు వందలు ఏంది? పన్నెండు వందలు కేజీయా? పుల్లారెడ్డిలు ఎంత?
పుల్లారెడ్డిలో అయితే నీకు సిక్స్టీన్ హండ్రెడ్ దాకా ఉంటుంది ఇంచుమించు.
ఓ నాలుగు వందలు ఎక్కువ ఉంటుంది. మరి క్వాలిటీ సేమ్ ఉంటుందా?
అంటే క్వాలిటీ బట్ బట్ ఏమంటే మన బ్రాండ్ ఆ స్థాయి బ్రాండింగ్ కాదు, ఆయన చాలా రేట్ ఎక్కువ ఉంటుంది.
వాళ్ళ బ్రాండ్ కాబట్టి రేట్ ఎక్కువ ఉంది.
ఇది ఇది రవ్వ లడ్డు అంటారు, సూపర్గా ఉంటుంది రాగి లడ్డు, ఇది డ్రై ఫ్రూట్ లడ్డు. ఇప్పుడు ఈ ఫేమస్ మన దగ్గర తెలంగాణ. ఇప్పుడు ఈ దొడ్డు మురుకు అంటే మన ఇంట్లో అవ్వలు చిన్నప్పుడు మన అవ్వ మన అవ్వలు నాయనమ్మలు అందరూ చేసేది కదా ఇండ్లల్లో. ఇప్పుడు ఎవరు చేస్తున్నారు, ఎవరు చేస్తలేరు.
అవునవును అవును.
వాళ్ళు చేయకపోవడమే ఇలా మనకు ఉపాధిగా మేము బతుకుతూ మాతో పది మంది మనం ఉపాధి చేయగలుగుతున్నాం.
చాలామంది పండగ వచ్చినప్పుడు ఒకవేళ చేసుకోని వాళ్ళు ఉంటే మీ దగ్గర వచ్చి కొనుక్కోపోతే అయిపోయా.
మన మనకు సంక్రాంతికి మనం కేజీలు కేజీలు ఆర్డర్లు ఉంటాయి. ఫ్యామిలీస్ ఫ్యామిలీస్
వాళ్ళు చేసుకోలేని వాళ్ళు వచ్చి ఇక్కడ తీసుకెళ్తారు, వాళ్ళకి టైం సేవ్ అవుతుంది.
ఇక్కడ ఇక్కడ తీసుకెళ్తారు. టైం సేవ్ అవుతుంది. ఈ రోజుల్లో ఎవరన్నా ఇప్పుడు ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరు పని చేసుకుంటేనే బతుకుడు హైదరాబాద్లో.
అవును అవును.
ఇవాళ ఇప్పుడు ఇవాళ కర్రీ పాయింట్ పెరుగుతున్నాయి, కర్రీస్ పెరుగుతున్నాయి, రెస్టారెంట్లు పెరుగుతున్నాయి. దేనికోసము వాళ్ళు భార్యాభర్తలు ఇద్దరు పని చేసుకొని వాళ్ళు ఏడ వండుకుంటున్నారు, ఓళ్ళు వండుకుంటలేరు. అందరు బయట తినడే, ఇంట్లో పోయి పండుడే, ఇంట్లో తినాలి, బయట తినాలి, ఇంట్లో పోయి పండాలి.
<laughs> రైట్. మొత్తానికైతే బాగుందన్న. మేడంతో, మల్లికారెడ్డి మేడంతో మాట్లాడదాం. మేడం రండి, చెప్పండి మీకు ఎట్లా అనిపిస్తుంది అసలు ఇది పట్టుకోండి.
మేము రెండు వేల పదిహేను నుంచి స్టార్ట్ చేసినాము ఈ మల్లికారెడ్డి స్వగ్రా ఫుడ్స్ అని మేము స్థాపించినాము. అయితే మేము ఒక పదిహేను ఇరవై మందికి లేడీస్కి ఉపాధి కల్పిస్తూ ఉన్నాము. దీంట్లో దీంట్లో ఏంటంటే చిన్న ఖర్చుతో, అంటే చదువుతో అవసరం లేకుండా ఇంట్లో ఉన్న చిన్న ఫ్యామిలీస్కి మనం వాళ్ళకి అవకాశం ఇచ్చిన వాళ్ళం అవుతాము.
అంతా
తో చేదోడు వాదోడుగా ఎక్కువ సిటీకి వచ్చి ఎడ్యుకేషన్ తోటే బతికి పెద్ద పెద్ద ఆఫీసర్ లాగా ఉద్యోగాలు చేసిన పని లేకుండా ఈ చిన్న పిండి వంటలు చేసుకుంటూ కూడా వీళ్ళకి ఉపాధి కల్పిస్తూ ఉన్నాము. వాళ్ళు చేస్తూ ఉన్నారు. మనం పదిహేను సంవత్సరాలు ఇప్పుడు రెండు వేల పదిహేను నుంచి స్టార్ట్ చేసినాము. మనం అబ్రాడ్ కూడా పంపిస్తాము, ఆస్ట్రేలియా, అమెరికా, యుఎస్కి కూడా మనం ప్యాకింగ్ చేసి పంపిస్తా పంపిస్తూ ఉంటాము.
ఆహా, ఇది మైక్ ఇట్లా పెట్టుకుని మళ్ళీ.
చాలా వెరైటీస్ చేస్తాం. పచ్చళ్ళు చేస్తాము, వెజ్లో నాన్ వెజ్లో చేస్తాము, క్యాటరింగ్స్ చేస్తాము. పదిహేను మంది నుంచి ఐదు వందల వరకు మంది వరకు కూడా క్యాటరింగ్ చేస్తాము. పిండి వంటలు చేస్తాము, పెళ్ళిళ్ళకి సారెలు చేసిస్తాము. ఎక్కువ అయితే సంక్రాంతి సీజన్లో అయితే బాగుంటుంది, బాగా చేస్తాము.
తొమ్మిదేళ్ళు అవుతుంది. అయితే మీరు ఫస్ట్ ఎట్లా తీసుకున్నప్పుడు, స్టార్టింగ్ ఎట్లా తీసుకున్నారు?
మేము స్టాండ్ మేము స్టాండ్ మాకు ఒక మేడం ఉంటుంది, వీణా వాసంతి మేడం అనేసి. ఆమె ఏమనిందంటే, నువ్వు ఇంత బాగా చేస్తున్నావు కదా, ఇంతమందికి హెల్ప్ చేస్తున్నావు, నేను నీకు స్టాండప్ ఇండియాలో నీకు లోన్ ఇప్పిస్తా. మన ముద్ర, మన మోడీ గారు ప్రవేశపెట్టిన కొత్త పథకం ఉంది, ఇప్పుడే స్టార్ట్ అయింది, దీనికి నువ్వు అర్హురాలు అవుతావు. ఎంఎస్ ఎంఎస్ఎంఈ సర్టిఫికేట్ కూడా తీసుకున్నాము. దాని ద్వారా మేము ఈ ఇరవై లక్షల లోన్ తీసుకొని దీన్ని స్థాపించడం జరిగింది.
అంటే ఫస్ట్ టైం మీరు నడిపించారని చెప్పిండు. ఫస్ట్ కొంతకాలం నడిపించిన తర్వాత మళ్ళీ లోన్ తీసుకుర్రా?
నడిపించిన తర్వాత అవును, సొంతంగానే మేము చేసినాం.
ఫస్ట్ ఎట్లా
ఫస్ట్ ఏ లోన్ తీసుకోలే.
రెండు వేల పదిహేనులో
రెండు వేల పదిహేను నుంచి పదహా పదిహేడు వరకు మేమే నడిపించుకున్నాము.
కొంత
రెండు వేల పదిహేడులో లోన్ తీసుకున్నాము.
ఫస్ట్లో మరి అప్పులు చేసిరేమో, కొంచెం బయట తీసుకుర్రా?
కొంచెం బయట నుంచి ఇన్వెస్ట్మెంట్ బయట తీసుకొచ్చుకొని చేసుకున్నాము.
ఎంత ఉంటుండే అప్పుడు ఇంట్రెస్ట్ బయట?
ఇక ఇంట్రెస్ట్ ఐదు రూపాయలు మూడు రూపాయలు అట్లా నడుస్తుండే. ఇక ఎమర్జెన్సీ అంటే ఎక్కువ తీసుకుంటారు, మినిమం అయితే మూడు రూపాయలు అయితే ఖచ్చితం.
ఎమర్జెన్సీ అంటే ఎక్కువ. తర్వాత మీకు ఇప్పుడు ముద్రా లోన్ తీసుకుర్రు.
mudra loan తీసుకున్నాము, రూపాయి పది పైసల వడ్డీ పడుతుంది. మాకు చాలా అంటే చాలా బాగుంది.
ఎట్లా ఫస్ట్ ఎట్లా తెలిసింది మీకు మళ్ళీ ఒకసారి చెప్పండి?
ఇక్కడ వీణా వాసంతి మేడం అని మన ఇంటి ముందే బ్యాంక్ ఉంటుంది అన్నట్టు, యూనియన్ బ్యాంకు. ఆ మేడం చెప్పింది అన్నట్టు, మన మోడీ గారు కొత్తగా ముద్ర నుంచి స్టార్ట్ చేస్తున్నారు, దాంట్లో స్టాండప్ ఇండియా అని చెప్పేసి ఉంది.
ఆహా.
ప్రత్యేకించి లేడీస్కే ఉపాధి కల్పిస్తుంది, వాళ్ళకే ఏమైనా డెవలప్మెంట్ చేసుకోవడానికి లోన్స్ ఇస్తున్నారు అని చెప్పేసి చెప్పింది అన్నట్టు. దానికి మరి కొలెటరల్ కావాలేమో మేడం, మరి మా దగ్గర అయితే లేదా, స్తోమత లేదని అంటే మేడం ఏమనిందంటే మీకు ఏ కొలెటరల్ అవసరం లేదు, మీ చేసే బిజినెస్ నువ్వు చేసే వర్క్ని బట్టి చూసే ఇస్తారమ్మా, నీకు ఏం కొలెటరల్ అవసరం లేదు, అట్లాంటి కొత్త పథకం వచ్చిందని చెప్పేసి మాకు ఇప్పించింది మేడం.
ఏమనిపించింది ఫస్ట్ విన్నప్పుడు అంటే పథకం గురించి?
ఆమె చెప్పినప్పుడు అయితే మాకు చాలా ఏంటంటే ఎక్కడ ఇప్పుడు బయట ఎక్కడికి వెళ్ళినా వడ్డీకి తెచ్చుకోవాలనుకుని ఏమన్నా అడుగుతారు, బంగారం అన్న పెట్టమంటారు, పేపర్లు అన్న పెట్టమని అంటారు, ఏమన్నా అడుగుతారు. మన దగ్గర ఆ స్తోమత లేదు, లేకున్నా మేము మనకి వితౌట్ కొలెటరల్ తోటి మనం బ్యాంక్లో లోన్ తెచ్చుకున్నాం కాబట్టి చాలా ఉపయోగకరమైంది.
కాదు, వితౌట్ తాకట్టు పెట్టకుండా ఒక వంద రూపాయలు కూడా ఇయ్యరు కదా, మీరు చెప్తే నమ్మబుద్ధి అయితే లేదు కదా.
లేదు, ఇది ఉన్నది ప్రతి బ్యాంక్లో ఇస్తున్నారు ఇప్పుడు.
ఇప్పుడు మేము క్రాప్ లోన్ తెచ్చుకోవాలనుకున్న విలేజ్లో మన పాస్బుక్ పట్టా పెడితే తప్ప వాళ్ళు డబ్బులు ఇయ్యరు బ్యాంకు వాళ్ళు.
కానీ కానీ ఈ మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మనకు ఒక కొత్త పథకం ఒకటి స్టార్ట్ చేసింది, స్టాండప్ ఇండియా mudra loan అని. వీటిల్లో చాలా మందికి ఉపాధికి అవకాశాలు ఉన్నాయి. చాలా మంది ఇప్పుడు కూరగాయలు డైలీ వేజ్ చేసుకునే కూరగాయల వాళ్ళకు కూడా ఇస్తున్నారు. అంటే మేము వెళ్తాం కాబట్టి బ్యాంక్లో డబ్బులు కట్టడానికి వెళ్తాం కాబట్టి అక్కడ అంతా లేడీస్ మాట్లాడుకుంటారు కదా, అట్లా తెలుసు అన్నట్టు మాకు.
ఇంకా చాలామంది తీసుకున్నారు మీరు కాకుండా
చాలా మంది తీసుకుంటున్నారు. ఏది మన కూరగాయల వ్యాపారం చేసుకునే వాళ్ళు, డైలీ వేజ్ వ్యాపారం, అల్లం ఎల్లిగడ్డ అమ్ముకునే వాళ్ళు, ఉల్లిగడ్డలు అమ్ముకునే వాళ్ళు అందరూ కూడా ఈ mudra loan కింద డబ్బులు తీసుకొని వ్యాపారం చేసుకొని వాళ్ళ కుటుంబాలు పోషించుకుంటున్నారు.
తీసుకున్నారు, సెటిల్ అవుతారు. మీరు చెప్తే నమ్మబుద్ధి అయితే లేదు కదా, తాకట్టు లేకుండా రూపాయికి రూపాయి పది పైసలకు వడ్డీ అంటే
అట్లానే అంటారు, అట్లా అంటారు. కానీ వాస్తవంగా అయితే స్టాండప్ ఇండియాలో పదివేల లక్ష రూపాయల నుంచి కోటి రూపాయల వరకు వితౌట్ కొలెటరల్ తోటి లోన్స్ ఇస్తున్నారు. ఇవి కోటి రూపాయల వరకు ఓన్లీ మహిళల పైనే ఇస్తున్నారు.
లక్ష నుంచి కోటి రూపాయల వరకు టాలెంట్ ఉంటే సరిపోతుంది.
టాలెంట్ ఉండాలి. మనం ఏదైనా కొత్తగా ఏదైనా వ్యాపారం చేయాలని అనుకోని మనం వెళ్ళి అక్కడ వాళ్ళకి ప్రాజెక్ట్ రిపోర్ట్ కనుక సబ్మిట్ చేస్తే మనకి లక్ష రూపాయల నుంచి కోటి రూపాయల వరకు బ్యాంకు లోన్స్ ఇస్తున్నాయి.
బా మంచి గుడ్ న్యూస్ కదా మరి మహిళల కోసం.
ఇది స్పెషల్ మహిళల కోసం, మహిళల కోసము, చిన్న చిన్నగా అణగారిన వర్గాలకి, చిన్న చిన్న వాళ్ళకి, వాళ్ళందరికీ కూడా ఉపాధి అవకాశాల కోసం ఇస్తుంది మన ఈ మోడీ గవర్నమెంట్ కొత్తగా పెట్టిన ఒకటి Mudra loan, stand up loan, different డిఫరెంట్గా వ్యాపారాలకి వ్యాపార అభివృద్ధి కొరకు ఎక్కువగా చేస్తున్నారు. ఇది
మీరు ఇప్పుడు గిరాకీ ఎట్లుంది మరి ఇక్కడ?
పర్లేదు, మాకు చాలా బాగుంది.
మంచిగా ఉందా? మరి ఇంతమందికి ఎంప్లాయ్మెంట్ ఇస్తుర్రు, మరి వాళ్ళందరికి జీతాలు పోంగా తర్వాత ఇక్కడ ఇన్స్టాల్మెంట్ కట్టాలి, ఇన్స్టాల్మెంట్ ఎంత కడుతుర్రు మళ్ళీ నెలకు?
అవును, మాకు ఇన్స్టాల్మెంట్ అనేది ఏమి ఉండదు. దీంట్లో మేము ఓడి అనేసి ఓవర్ డ్రాఫ్ట్ కింద కన్వర్ట్ చేసుకున్నాము. అప్పుడు ఏమైతుందంటే మేము ఎంత లోన్ తీసుకున్నామో అంత లోన్కి మాత్రమే వడ్డీ కట్టాలి, మిగతాదంతా బ్యాంక్లోనే ఉంటుంది అన్నట్టు. మనం ఎంత వాడుకుంటాం అంత
శాంక్షన్ ఎంత అయిందో అంత కాకుండా మీరు వాడుకున్న దానికే
వాడుకున్న దానికే అమౌంట్ కట్టాలి, మిగతా దానికి కట్టాల్సిన పని లేదు,
మీకు అవసరం ఉంటే ఎంతైనా తీసుకోవచ్చు.
ఎంతైనా తీసుకోవచ్చు.
బాగుంది ఆప్షన్. ఇట్లా ఎవరు నమ్మరు కదా. ఒక్కసారి మీ అకౌంట్లో వేస్తే నువ్వు వాడుకో వాడుకోకున్నా సరే ఇంట్రెస్ట్ కట్టాలంటారు వేరే.
కానీ ఇందులో ఉండదు, ఇందులో ఉండదు, ఓవర్ డ్రాఫ్ట్ కింద కింద ఉండదు అన్నట్టు.
మనం ఇట్లా ఉండదు, నువ్వు డ్రా చేస్తేనే తీసుకున్నట్టు.
డ్రా చేస్తే ఏ రోజైతే నాకు అవసరం ఉందో, ఇప్పుడు మాల్ తీసుకొచ్చుకోవాలంటే ఐటమ్ ఆయిల్స్ అవి ఇవి తీసుకొచ్చుకుంటాం, రా రా మెటీరియల్ తెచ్చుకోవడానికి ఎప్పుడైతే వెళ్తామో అప్పుడు అందులో నుంచి మేము డ్రా చేసుకుంటాం. ఆ తర్వాత నుంచి మనం ఎన్ని డేస్ తీసుకుంటాం అన్ని డేస్ మాత్రమే పడుతుంది. వన్ మంత్ అట్లా మొత్తం ఛార్జ్ చేయరు.
మళ్ళీ మీరు ఏదైనా డబ్బులు ఎక్కడైనా గిరాకీ మంచిగా ఇస్తే మళ్ళీ తగ్గుతుందేమో.
మళ్ళీ దాంట్లో పే చేసేస్తే మళ్ళీ ఇంట్రెస్ట్ పడదు. ఇంకా అప్పుడు
చాలా బాగుంది అసలు అవకాశం. ఇప్పుడు అన్న బాల్కొండ అన్నారు, మీది కూడా బాల్కొండనేనా?
ఇద్దరిది బాల్కొండని బాల్కొండని
అంటే దగ్గరలోనే అంటే ఇక్కడ
అంటే నేను ఇక్కడే పుట్టి పెరిగి ఇక్కడే చదువుకున్నా, హైదరాబాద్లో చదువుకున్నా, కాప్రా స్కూల్లో చదువుకున్నా. నన్ను ఇచ్చింది అక్కడికి
అక్కడ ఇచ్చారు కాబట్టి మన బాల్కొండ అంటారు, మీరు మాత్రం పుట్టి పెరిగింది ఇక్కడ.
బాల్కొండ, ఇక్కడే హైదరాబాద్. నేను చదువుకున్నది ఇక్కడే, నేను చదువుకున్నది ఇక్కడే, పెరిగింది ఇక్కడే, సిటీ కల్చరే.
అన్నవారు ఊరు ఊరు మీరు మొత్తం ఇక్కడ సిటీ కల్చర్ మొత్తం మీ నాలెడ్జ్ మీద నడుస్తుంది, మీకున్న టాలెంట్ మీద.
అట్లా అని కాదు, నేనే కాదు, నాతో పాటు మన మా భర్త కూడా నాకు సపోర్ట్ ఇవ్వడం వల్లనే నేను ఈ రోజు ఈ స్టాండర్డ్గా ఉండగలుగుతున్నా, ఇంతమందితోటి ఫేస్ చేయగలుగుతున్నా, ధైర్యంగా ఎదుర్కోగలుగుతున్నా.
సపోర్ట్
నాతో పాటు ఒక పదిహేను ఇరవై మందికి ఉపాధి కల్పిస్తున్నా. వాళ్ళందరూ కూడా భర్తలను వదిలేసి వ్యాపార ఉద్యోగాల కోసం అయితే వస్తున్నారు.
సీజన్ ఉన్నప్పుడు ఎంతమంది ఉంటారు ఉపాధి?
సీజన్లో ఉంటే పదిహేను ఇరవై మంది ముప్పై మంది దాకా వస్తారు. సీజన్ లేకపోతే మళ్ళీ వాళ్ళకి ఎప్పుడు అవసరం ఉందో నేను అప్పుడే పిలుస్తాను అన్నట్టు.
మళ్ళీ అప్పుడు పిలుస్తారు.
అట్లా
సంక్రాంతి అప్పుడు కానీ, దసరా అప్పుడు కానీ, దీపావళి అప్పుడు కానీ బాగా హైయెస్ట్ నెల, ఈ నెలలో బాగా అవుతుంది గిరాకీ అయినప్పుడు ఏముండదు.
జనవరి నుంచి మార్చి ఏప్రిల్ పెళ్ళిళ్ళ సీజన్లో అయితే ఫుల్ అవుతుంది. సారెలు అవి ఉంటాయి కదా, లడ్డూలు, బాదుషాలు, సో ఇవి అరిసెలు, ఒక్కొక్కరు ముప్పై కిలోలు నలభై కిలోలు యాభై కిలోలు సారెలు తీసుకుంటారు.
యాభై వేలు యాభై వేలు లక్ష
అట్లా తీసుకుంటారు.
వాళ్ళకు చేయాల్సిన పని లేకుండా మీ దగ్గర వచ్చి తీసేసుకొని పోతారు.
మా దగ్గర వచ్చి తీసుకొని వెళ్ళిపోతారు. వాళ్ళ టైంకి అందిస్తాం అన్నట్టు మేమందరం కలిసి.
వాళ్ళకు ఫుల్ టైం సేవ్ అవుతుంది, మీకు కొంత గిరాకీ అవుతుంది, వాళ్ళకి ఏమో ఉపాధి అవుతుంది.
వాళ్ళకి
ఎప్పుడన్నా ఐదు లక్షలు పది లక్షలు గిరాకీ అయింది ఉందమ్మా ఎప్పుడన్నా?
లాస్ట్ ఇయర్ అయింది, బాగా అయింది.
అంటే ఒక నెలలో
ఒక్క నెలలో పదహారు లక్షలు పద్దెనిమిది లక్షల దాకా పోయింది.
అంతా మీరు కూడా క్వాలిటీ ఇస్తారు,
క్వాలిటీ ఇస్తాము, బ్రాండెడ్ కూడా క్రియేట్ చేసినాము, ఫ్రాంచైజీ ఇస్తున్నాము. మనం ఒకటి చిన్న ఫ్రాంచైజీ క్రియేట్ చేసినాము, ఫ్రాంచైజీ ఇస్తున్నాము. అంటే మనలాగా ఎవరికైనా వ్యాపారం చేసుకోవాలి తక్కువ అమౌంట్ తోటి చేయాలనుకున్న వాళ్ళకి ఒక పది పదిహేను లక్షలల్లో మేము ఇస్తున్నాం, ఇప్పిస్తున్నాము.
మీరు ఇప్పిస్తారా? అంటే ఎట్లా ఫ్రాంచైజ్ అంటే ఏం చేస్తారు మీరు?
ఫ్రాంచైజీ అని అంటే ఇప్పుడు ఒక షటర్, అదే ఒక షాప్ తీసుకోవాలా, మన రా మెటీరియల్ అంతా మన ఫుడ్ మాత్రమే ఇస్తాము, మొత్తం మనదే ఇస్తాము, మన ఐటమే వాళ్ళకి మనం సప్లై చేస్తాము. వాళ్ళు అమ్ముకోవడం, పర్సంటేజ్ మీద అమ్ముకోవడం.
ఓకే, మీరు మంచి అవకాశం ఇస్తారు మరి ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న
వాళ్ళు వాళ్ళు చేయాల్సి చేయాల్సిన పని ఏం లేదు, వాళ్ళు వెళ్ళి ఖాళీ షాప్ ఓపెన్ చేసుకొని కూర్చోవడం మాత్రమే. అట్లా మనం తయారు చేసిస్తాం అన్నట్టు ఐటమ్ అంతా.
ఇప్పుడు మీ పేరు వాడుకోవచ్చు, మల్లికార్ మల్లికారెడ్డి స్వగృహ ప్రోటీ అని.
నా పే మా పేరు, మా బ్రాండు, మా లైసెన్స్లు అన్నీ వాడుకోవచ్చు.
ఓ బాగుంది. లోన్ కూడా ఇప్పిస్తారేమో మీతో ఫాలోఅప్ చేసుకుంటే.
ఇంకా వాళ్ళు మనకి వాళ్ళ వాళ్ళ IT returns అవి చూసుకొని వాళ్ళకి ఇస్తారు అనమాట.
అంటే వాళ్ళు ఏమైనా సొంతంగా పెట్టుకోవాలంటే అది వేరే ప్రాసెస్.
అట్లా వాళ్ళు పెట్టాలనుకుంటే వాళ్ళకు కూడా ఇస్తారు.
రెండు అవకాశాలు ఉన్నాయి. ఒకటి లోన్ తీసుకొని వాళ్ళది వాళ్ళు చేసుకోవచ్చు. ఫ్రాంచైజ్ అంటే మీ దగ్గర కూడా ఈ అంతా మాకు పని చేసుడు ఇది చేసుడు ఇబ్బంది అవుతుంది అనుకుంటే మీ దగ్గర చేసుకోవచ్చు.
మన పేరు కూడా మన పేరుతో మన దగ్గర ఐటమ్ అని వాళ్ళు ఏం లేదు, కాలు వచ్చి కూర్చొని అమ్ముకోవడం మాత్రమే, మనమే మొత్తం సప్లై చేస్తాం. అట్లాంటి అవకాశం కూడా మన దగ్గర ఉంది. మనం ఇప్పటికి ఆల్రెడీ ఒక రెండు ఇచ్చినాము, మధిర కూడా ఒకటి, గాజులవరం ఒకటి ఇచ్చినాము. కొంచెం చిన్నగా నడుస్తూ ఉన్నాయి. ఇంకా వ్యాపార అభివృద్ధి చేయాలని ఆలోచిస్తూ ఉన్నాము,
ఇంకా చేస్తారా స్టేట్ అంతా?
చేయాలని ఆలోచనలో ఉన్నాము.
ఒకసారి మీ ఫోన్ నంబర్ చెప్తే మన తెలంగాణ నిరుద్యోగ రక్షణ చేసి మేము పెట్టినాము. అందరికైతే ప్రభుత్వ ఉద్యోగాలు రావు, కానీ చాలామంది అమ్మాయిలు ఎస్పెషల్గా మీరు చెప్తున్నారు, అబ్బాయిలైనా పెళ్లి చేసుకుంటే వాళ్ళ వైఫ్ ఉంటుంది, లేదంటే వాళ్ళ అక్కనో చెల్లెనో ఉంటారు, అమ్మనో ఉంటారు. వాళ్ళ కోసం మీ దగ్గర ఫ్రాంచైజ్ అవకాశం ఉంది కాబట్టి మీ నంబరు మీ అడ్రస్ ఒకసారి చెప్పండి.
మీరు చెప్పండి.
Nine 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 seven zero nine seven zero double one seven six five double six
మీ address కూడా చెప్పండి.
Bollaram near Machabollaram near Bollaram railway station,
Machabollaram button కూడా
Button
railway gate అంటే తెలిసిపోతుంది, easy
railway gate.
Railway gate,
address.
Easy address ఉంది పెద్ద nine seven zero double one seven six five double six ఈ నంబర్.
right.
అంటే ఆల్రెడీ మనం రెండు ఫ్రాంచైజీలు నడుస్తున్నాయి, కొంచెం చిన్నగా నడుస్తున్నాయి. మనం ఏమంటే హైదరాబాదులో ఎవరైనా మనకు మంచి ఇన్వెస్టర్ కనుక ఉంటే ఎవరు ఉంటే ఇప్పుడు మనం మీరున్నారు, నేను ఒక పది పన్నెండు మందిని కలిసి ఒక పదిహేను ఇరవై షాపులు కనుక పెట్టగలిగితే every day minimum six to nine six to eight lakhs per day business చేయవచ్చు మనం ఇది. ఎందుకంటే క్వాలిటీ ఉంది. నేను ఇవాళ పది సంవత్సరాల నుంచి మేము క్వాలిటీ సంపాదించగలిగినాం, మా దగ్గర ఇన్వెస్ట్మెంట్ లేదు. ఎవరైనా మంచి ఇన్వెస్టర్ ఇన్వెస్టర్లు కనుక మనకు ఉంటే అంటే ఎవ్రీడే మనం ఇన్కమ్ ఇప్పుడు ఎవరైనా ఏ వాళ్ళు పెట్టిన investment one to one and half ఇయర్లో one to one one and half ఇయర్లో మనం రిటర్న్ తీసుకోగలుగుతాం.
అంత మంచి ఇండస్ట్రీ అంటారు.
ఇవాళ ఈ కరోనా తర్వాత అన్న పెరిగిందంటే బ్రహ్మాండంగా పెరిగిందంటే ఫుడ్ ఇండస్ట్రీ. ఎట్ మళ్ళీ ఫుడ్ ఫుడ్ ఇండస్ట్రీలో స్పెషల్ ఏమంటే ఇప్పుడు ఈ స్నాక్స్ ఐటమ్ ఇది.
అవును
ఇవాళ అప్పాలు కానీ మురుకులు కానీ తెలంగాణ ట్రెడిషనల్ ఫుడ్ ఇప్పుడు ఎవరు మ్యాక్సిమం ఎవరు చేసుకుంటూ లేరు.
అవును, చేసుకుంటలేదు.
కాబట్టి మనము మనం చేస్తున్నాము. అట్ the same time ఒక ఏదైతే రేట్ ఇస్తున్నామో మంచి మంచి రేట్ ఇస్తున్నాము, గుడ్ క్వాలిటీ ఇస్తున్నాము. ఇప్పుడు డబ్ ఈ రోజుల్లో డబ్బులు పెట్టడానికి అందరు రెడీ ఉన్నారు, బట్ క్వాలిటీ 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 ఇచ్చేటోళ్ళు తక్కువ ఉన్నారు.
రైట్.
అట్లానా
కస్టమర్లు ఉన్నారన్న అక్కడ బయట అడుగుదామా?
అడగొచ్చానా?
కస్టమర్స్ని కూడా అన్న సీనన్న అన్న నన్ను కలుస్తా అంటే మీ దగ్గర రమ్మన్నా.
Okay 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 okay.
రండి. ఇవి గారెలమ్మా,
ఈ ఈ మక్క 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 గారెలు ఒకటి తిను,
మక్క గారెలు చూడొచ్చండి. మక్క గారెలు అబ్బా అంత వేడిగా ఉన్నాయి, నేను తినలేను, బాగా వేడిగా ఉంది. మీరు చూడొచ్చండి. అసలు ఇక్కడ చూస్తుంటే మనకే నమ్మబుద్ధి అయితే లేదు. ముద్రా లోన్ కింద వీళ్ళు చే ఇంతగానో తినలేను, వేడి బాగుంది, కొంచెం తీసుకుందాం.
ఒకటి తిని చూడు, ఒకటి తిని.
అన్నదా తిరిగి చూడండి ఎట్లుందో ఇక్కడ ఉంది, చూడొచ్చు అండి. ఇంత మంచి ఆపర్చునిటీ. చాలామంది మాకు ఉద్యోగం వస్తలేదని కొందరు, మేము పేదరికంలో ఉన్నాం, మాకు ఎవరు సాయం చేస్తలేరని కొందరు, నిరాశ నిస్పృహలలో ఉంటారు, డబ్బు లేదని చాలామంది బాధపడుతుంటారు. మనం ఈరోజు వచ్చినాం మరి మల్లికారెడ్డి స్వగృహ ఫుడ్, అదేంది స్వగృహ స్వగృహ ఫుడ్స్. వీళ్ళు ఎంత అంటే టాలెంట్ అండి. వాళ్ళు జస్ట్ ఏమనుకున్నారు, ఒక ఫుడ్ ఇండస్ట్రీని నేను సెలెక్ట్ చేసుకున్నారు, తర్వాత కొంత అప్పు తీసుకొచ్చుకున్నారు. బయట రెండున్నర మూడు రూపాయలు అట్లా ఉంటే తర్వాత వీళ్ళకి ఒకరు సలహా ఇచ్చారట, మరి స్టాండప్ ఇండియా కింద mudra loans కింద తీసుకోవచ్చు అంటే ఒక ఇరవై లక్షల లోన్ తీసుకున్నారండి వితౌట్ షూరిటీ, వితౌట్ సెక్యూరిటీ. అంటే ఇవాళ మరి కేంద్ర ప్రభుత్వం మంచిగా మంచి అంటే ఎంకరేజ్మెంట్ చేస్తుంది. చాలామందికి mudra loan అంటే స్టాండప్ ఇండియా అంటే తెలియకపోవచ్చు. నేనైతే ఇప్పుడు ఈ నంబర్ చెప్పిన అన్న వాళ్ళని అడిగితే ఎట్లెట్లా ప్రాసెస్ ఉంటుంది, ఎట్లెట్లా చేస్తారని చెప్పొచ్చు. దెబ్బకు ఒక లక్ష మంది అన్న లోన్లు తీసుకొని మళ్ళీ ఇంట్రెస్ట్ కూడా రూపాయి రూపాయి పది పైసలు ఏముంటుంది సెక్యూరి. మరి మీరు ఎంతైతే వాడుకుంటారో వాడుకున్న దానికే వడ్డీ ఉంటుందట. అసలు చాలా అద్భుతంగా ఉంది. ఈ వీడియో అందరికి షేర్ చేయండి. నారాయణ రెడ్డి అన్న నంబర్ ఇచ్చినాం, మీరు అడగండి, తెలుసుకోండి. ఒక్కరోజు కూడా టైం వేస్ట్ చేయకుండా ఏదో ఒక దాంట్లో ప్రతి ఒక్క యువకుడు సెటిల్ కావాలి. వీళ్ళకి తెలుగు వస్తుందా? మీరు కస్టమరా ఇక్కడ?
Regular customer.
Okay, ఏం పేరండి?
నిహారిక.
నిహారిక గారు. ఎట్లా ఉంటాయి ఐటమ్స్ ఇక్కడ?
చాలా టేస్టీ ఉంటాయి.
టేస్ట్
అంటే హోమ్ మేడ్ లానే ఉంటాయి అన్నీ. చాలా బావుంటాయి.
ఏమేమి మీరు మీ ఫేవరెట్ ఏంటి రెగ్యులర్గా?
ఇక్కడ అరిసెలు, మక్క గారెలు అండ్ సర్వపిండి రొట్టె. తెలంగాణ ఫేవరెట్ ఫుడ్ అది.
ఎన్ని ఎప్పటి నుంచి వస్తుంటారు మీరు ఇక్కడ?
మేము ఇక్కడ ఫైవ్ ఇయర్స్ నుంచి ఉంటున్నాను. ఫైవ్ ఇయర్స్ నుంచి ఆ!
ఇక్కడ దగ్గరలో ఉంటా.
ఇక్కడే పక్కన సాయి హైట్స్‌లో ఉంటాము.
ఏ మీరేం చేస్తుంటారు?
నేను జాబ్ చేస్తాను.
ఏం జాబ్?
నేను software digital marketing.
Digital market. Thank you అండి. జస్ట్ అడుగుదాము. చాలామంది వీళ్ళు mudra loan తీసుకొని ఇంత ఎక్స్పెండ్ చేసారంట, ఇరవై లక్షల లోన్ తీసుకున్నారు వితౌట్ సెక్యూరిటీ అంట.
Okay.
మీ ఫ్రెండ్స్ కూడా ఎవరైనా ఉంటే చెప్పండి, స్టాండప్ ఇండియా కింద mudra loans లేడీస్ కంట వీళ్ళు చెప్తున్నారు.
ఆ! హ్మ్.
ఏం సెక్యూరిటీ పెట్టకుండా ఇరవై లక్షలు ఇవ్వడం అంటే చాలా గ్రేట్ కదా.
ఇప్పుడు మీరు చూస్తున్నారు గదా! సేమ్ ఇంట్లో చేసినట్టే ఉంటాయి. సేమ్ హై క్వాలిటీ ఉంది.
అవును, ఫుడ్ అయితే హై క్వాలిటీ ఉంది. అన్నిటికి మించి మేమేమంటే యూత్కు కూడా చాలామందికి mudra loan అంటే తెలియదు.
ఆ! ఆ!
లోన్ ఇస్తారట షూరిటీ లేకుండా.
ఓకే.
మీకు తెలిసిన వాళ్ళకు కూడా చెప్పండి అని చెప్తున్నాం. ఏదైనా ఉంటే వీళ్ళకి చెప్పమని చెప్పండి. చాలామంది డబ్బు లేక బాధపడుతుంటారు.
చెప్తాను. Thanks.
Thank you అండి, thank you, thank you so much అండి.
ఇప్పుడు ఏ ఏ బ్యాంక్ అయినా సరే ఇలా వితౌట్ కాన్సెంట్తో మనకు పది లక్షలు ఇచ్చింది అంటే ఆ నమ్మకాన్ని మనం వమ్ము చేయకుండా ఇలా నరేంద్ర మోడీ సెంట్రల్ గవర్నమెంట్ చూ షూరిటీ షూరిటీ ఉండి మనకి ఇచ్చిండ్రు. మరి ఇలా దాన్ని బాధ్యతగా మనం కష్టపడి మనము పది మందికి ఉపాధిస్తూ మనము దాన్ని అప్పును తేర్పుకుంటే అటు ఆయనకు విలువ, మనకు నమ్మినందుకు ఇవాళ మనకు ఇవాళ పది మందికి మనం ఆదర్శంగా ఉంటాము.
మీ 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 కష్టాన్ని చూసి ఇల్లు ప్రాపర్టీలు పెట్టుకోలే, మన సర్టిఫికేట్లు పెట్టుకోలేదు, ఏమీ పెట్టుకోకుండా ఇచ్చారు.
ఏం లేదు, ఏది లేదు, ఏది లేదు, ఏది లేదు.
ఒక ఆయన దేశానికి ఉన్న ప్రధానమంత్రి దేవుళ్ళలాగా గరీబులకి సాయం చేస్తుండు.
అవును, దీన్ని ఏమంటే దీన్ని యూజ్ చేసుకోవాలి, యూజ్ చేసుకోవాలి.
యూజ్ చేస్తూ
ఇప్పుడు అంత అంత ప్రతి వాడికి ఉద్యోగం కావాలి, ప్రతి వాడికి గవర్నమెంట్ ఉద్యోగం కావాలంటే ఏడికైనా వస్తుంది అది. రండి రండి మనం నా రండి, నేను ఏదన్నా సపోర్ట్ కావాలంటే నేను మాట సాయం మాట సాయం డబ్బులు సాయం చేయకపోవచ్చేమో కానీ మాట సాయం మీకు ఎంతమంది వచ్చినా నేను మాట సాయం చేస్తాం మేము.
కొంచెం కష్టం. సపోర్ట్ చేస్తారా ఏదన్నా? అవును, ఇప్పుడు మీరు చేతిలోకి డబ్బులు ఇయ్యరు కానీ సెంట్రల్ గవర్నమెంట్ ఎట్లా డబ్బులు ఇస్తుందో ఆ ప్రక్రియ చెప్తారు కదా, మొత్తానికి డబ్బులు వచ్చే పని చెప్తారు.
చెప్ప చెప్తాం హండ్రెడ్ పర్సెంట్ చెప్తాం, హండ్రెడ్ చెప్తాం హండ్రెడ్ పర్సెంట్.
కానీ మీరు కొంచెం ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేసుకొని
వాళ్ళు ఇప్పుడు వాళ్ళు వచ్చి అడిగితే ఫలానా పని చేస్తున్నాము, మేము ఫలానా బిజినెస్ చేయాలంటే ఆ ప్రాజెక్ట్ రిపోర్ట్ ఏం చేయాలి? ఇప్పుడు జస్ట్ ఉన్నారు సిఏ చార్టెడ్ అకౌంటెంట్ దగ్గరకు పోతే ఫలానా బిజినెస్ అంటే ఆయనే ఇస్తాడు, ఆయనే ఇస్తారు.
ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేసి ఇస్తాడు.
ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేసుకుని మనం బ్యాంక్ దగ్గరకు పోయి సో అండ్ సో మనం మనం ఆడ ఈడ ఇప్పుడు అడ్డ చూపించుకొని మనం ఏం బిజినెస్, నువ్వు కిరాణా షాప్ పెట్టుకుంటావా, ఇడ్లీ సెంటర్ పెట్టుకుంటావా, లేకపోతే టీ కొట్టు పెట్టుకుంటావా, ఏదైనా సరే బ్రహ్మాండంగా కష్ట.
ఏదైనా పెట్టుకోవచ్చు.
కానీ దాని మీద మనం ఏదైతే వ్యాపారం చేస్తామో ఆ వ్యాపారం మీద మనకు పట్టు ఉండాలి, నాలెడ్జ్ ఉండాలి.
పట్టు ఉండాలి, నాలెడ్జ్ ఉండాలి, గ్రిప్ ఉండాలి, దాంతోనే చేయాలి.
ఇవాళ మా మా ఇవాళ మా మేడం ఉంది, మా మేడం మంచి పట్టు ఉండేపటికనే మేము ఇవాళ ఈ స్థాయికి వచ్చినాము.
అదర్వైజ్ అన్నింటిని ముట్టుకోవద్దు. అంతే.
నేనంత మార్కెట్ చూసుకోగలుగుతాం, ఆమెనేమో కిచెన్ చూసుకోగలుగుతుంది. అట్లా
మీ స్టోరీ తెలుసుకుందాము. తెలుసుకునే ముందు ఇంకా కొద్దిమంది కస్టమర్స్ ఉన్నారు అన్న, జస్ట్ చెప్తారా క్వాలిటీ ఎట్లా ఉంది జస్ట్ ఫస్ట్? రైట్, అయితే మీ స్టోరీ చెప్పండి అన్న. మీరు నాకు చెప్పారు జనశక్తిలో పనిచేసిన అది ఇది అన్నారు, ఏంది మీ స్టోరీ అసలు?
ఇప్పుడు
మీరు ఎక్కడ, మీ స్టోరీ చెప్పండి.
నేను నేను పుట్టింది పెరిగింది కాబ బిక్నూర్ మండల్ తల్మడ్ల విలేజ్. నేను ఉద్యమంలో ఉద్యమం అయితే చెప్తా వినండి.
మీరు బాల్కొండ అన్నారు, నాకు స్టోరీ.
అయితే నేను అయితే అంటే ఏమైందండి అంటే ఇలా బాల్కొండలో పోయి మేము ఉద్యమాల ద్వారానే పోయి అక్కడ స్థిరపడ్డాం. మేము స్థిరపడి ఆనాడు తెలంగాణ ఉద్యమంలో ముందుండి కొట్లాడినాం మేము. ఇవాళ ఆనాడు తెల ఈ మన ఏది దీన్ని మనం బాల్కొండ బాల్కొండ ఎమ్మెల్యే బాల్కొండ ఎమ్మెల్యేను రాజీనామా చేయించడానికి ఆనాడు నేను టవర్ ఎక్కిన తెలంగాణ ఉద్యమంలో.
ఇటు అన్న,
ఆయన భయపడి
ఎవరు ఎమ్మెల్యే అప్పుడు?
అప్పుడు ఈరవత్రి అనిల్ పారిపోయిండు ఆయన.
ఆయన రాజీనామా చేయమని టవర్ ఎక్కిర్రా?
ఇవాళ ఇలాంటి ఇవాళ రాజీనామా ఎవరు ఎవరు ఆనాడు తెలంగాణ ఉద్యమానికి ఉద్యమానికి సపోర్ట్ చేసింది ఎవరు ఉన్నారు? ఎవరు లేరు కదా. ఈయన ఈ కేసీఆర్ చెప్పిన మాటలు విని ఇవాళ దాన్ని ఏమంటారంటే మన ఇది స్టూడియో ఏమి మన రామోజీరావు స్టూడియో, రామోజీ ఫిలిం సిటీలో వెయ్యి నాగాలు కడతా అన్నాడు. ఎన్ని నాగాలు కట్టి దున్ని పడేస్తా, స్వాధీనం చేసుకుందాం అన్నాడు.
వెయ్యి నాగలతో దున్ని పడేస్తారు,
ఎంతమంది దగ్గర స్వాధీనం చేసిండు?
అయితే మీరు జనశక్తిలో పనిచేసారంటారంటే సింపతిగా ఉండేనా ఎట్లా?
లేదు లేదు, నేను ఉద్యమాలలో డైరెక్ట్ నా నా మీద కేసులు కేసులు అయినాయి, కేసులు తిరిగినాము, కేసులు.
మరి మీ జనశక్తి వాళ్ళు బీజేపీకి కానీ నరేంద్ర మోడీకి వ్యతిరేకంగా జనరల్ గా రైటిస్ట్ ఇది లెఫ్టిస్ట్?
అయితే నిజమే, వాస్తవం. నేను నేను నిజంగానే లెఫ్టిస్టును లెఫ్టిస్టును రైట్, కాదనేది లేదు. బట్ ఇవాళ ఉన్న ఏదైతే ఇప్పుడు ఈ పది సంవత్సరాల నుంచి చూస్తున్నాం, ఇప్పుడు
వీళ్ళు వీళ్ళు వాళ్ళు కాదు,
ఇప్పుడు పది సంవత్సరాల నుంచి ఇప్పుడు చూస్తున్నాం కదా, గత గతం కంటే ముందు కాంగ్రెస్ వాళ్ళు ఏం చేసిండ్రు, టీడీపీ వాళ్ళు ఏం చేసిండ్రు, టీఆర్ఎస్ వాళ్ళు ఏం చేసిండ్రు చూసినాం కదా. అయితేనే ఇవాళ ఇవాళ మనం ఈయనకు అనుకూలంగా ఉన్నాం. ఇవాళ నేను నేను మొన్న ఇవాళ నేను ఈటల రాజేందర్ గారికి ఓటేసిన, నాతో వంద మంది వంద మందికి చెప్పిపించిన నేను, చెప్పి వంద మంది చెప్పి వంద మందితో నేర్పించినాం మేము బీజేపీ.
మొన్న ఎంపీ ఎలక్షన్లు ఎవరు కొట్టేసారు? బీజేపీకి. మీరు లెఫ్టిస్టు
అయితే మీ ఇప్పుడు లెఫ్ట్ లెఫ్టిస్ట్ అయినా రైటిస్ట్ అయినా కావాల్సింది మనకు దేశం బాగుండాలి. ఇలా కాంగ్రెస్ కాంగ్రెస్ గవర్నమెంట్లు ఎట్లుండే అప్పుడు, ఏడ పడితే ఆడ బాంబులు హైదరాబాద్లో పోయి అన్న పోయి సరదాగా పోదామంటే భయపడే స్థితి. ఇలా బ్రహ్మాండంగా నువ్వు హైదరాబాద్ చుట్టూ తిరగ తిరగగలుగుతాం మనం, ఎక్కడైనా పో హ్యాపీగా నిద్రపోవచ్చు.
ఇదండి సంచలన ప్రోగ్రాం. దయచేసి ఈ వీడియో అందరికీ వైరల్ చేయండి. అట్లీస్ట్ ఒక లక్ష మంది అన్న లోన్ తీసుకోవాలి, ముద్రా లోనా లేకపోతే మరి ఇంకా ప్రధానమంత్రి ఎంప్లాయ్మెంట్ జనరేషన్ ప్రోగ్రామ్ కింద కూడా లోన్స్ ఉంటాయి. సెంట్రల్ గవర్నమెంట్ లోన్స్ చాలామందికి తెలియక బయట ఆన్లైన్లో లోన్లు తీసుకొని అనేక మంది ఇలా ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, తమ్ముళ్ళు చెల్లెళ్ళు. దయచేసి ఎవ్వరు కూడా ఆన్లైన్ లోన్లు తీసుకోకండి. డిజిటల్లో ఇంటర్నెట్లో వాడు ఆ ఆఫరు ఈ ఆఫర్ అని చెప్పేసి పనికి మాలనే పెడతాడు, అవంటి ఏం తీసుకోకండి, వాళ్ళు మీ రక్తాన్ని పీలుస్తారు. కాబట్టి సెంట్రల్ గవర్నమెంట్ అఫీషియల్గా లోన్లు ఇస్తుంది. ఇట్లాంటి లోన్ తీసుకొని మంచిగా పని చేసుకొని వ్యాపారం చేసుకొని ప్రతి ఒక్క యువకుడు బతకాలి. ఇవాళ పేదరికం అనేది లేకుండా మనకు ఒక మంచి ఆపర్చునిటీ అండి. ఇలా సొంత అన్ననో తమ్ముడో అక్కనో చెల్లెనో డబ్బులు అడిగితే ఇవ్వరు. ఎందుకంటే వీడికి పది లక్షలు ఇరవై లక్షలు ఇస్తే వీడు మళ్ళీ తిరిగి కడతాడా కట్టడా, తిరిగి వస్తాయా రావా అని వంద రకాలుగా ఆలోచిస్తారు. తర్వాత వీడికి భూమి ఉందా, జాగుందా, బంగారం తాకట్టు పెడుతుండా, భూమి తాకట్టు పెడుతుండా, ఆ ప్రామిసర్ నోట్ రాసిస్తుండా, ఇట్లా అనేకం వంద చూసి కొందరు ఇస్తే ఇక ఇంటోళ్ళు కూడా ఇయ్యరు. అంటే అవి ఏమన్నా ఉంటే ఆస్తులు ఉంటే కొందరు ఇస్తారు, ఇక ఆస్తి లేనోడికైతే ఎవడు అప్పే ఇయ్యడు. కాబట్టి ఇలా వీళ్ళు ఇరవై లక్షల లోను వితౌట్ షూరిటీ తీసుకున్నారని చెప్తా ఉన్నారు నారాయణ రెడ్డి అన్న మల్లికారెడ్డి మేడం మీద. ఇది ఎస్పెషల్గా మహిళల పేరు మీద తీసుకునే మంచి అవకాశం. దయచేసి యువత మీరు నిరాశల నిస్పృహలో ఉండకుండా మీరు ప్రాజెక్టు తయారు చేసుకొని వ్యాపారాలు చేసుకోవాలి. ఈ తాగుడు బంద్ చేసి, రోజు ఈ బీర్లు తాగుడు బంద్ చేసి, పొట్టు పొట్టు తాగుడు బంద్ చేసి ఏ వ్యాపారం చేసుకోవాలని ఆలోచించండి. మాకు ఎవరు డబ్బిస్తలేడు మామ అనుకునేటోళ్ళకు కూడా ముద్రా లోన్ కింద వస్తుందంట. మీరు గూగుల్లో సెర్చ్ చేయండి, యూట్యూబ్లో చూడండి. ఇంకా తెలియకపోతే నారాయణ రెడ్డి అన్న గురించి నంబర్ ఇచ్చిన నంబర్ తెలుసుకోండి. ఇక్కడ మల్లికారెడ్డి స్వగృహ ఫుడ్ ఫుడ్స్ కింద కూడా మీరు ఇక్కడికి వస్తే కూడా వస్తే కూడా మీకు ఏదైనా డౌట్ ఉన్నా వాళ్ళు చెప్తారు, ఎట్లెట్లా వ్యాపారం చేసుకొని. ఈవెన్ వాళ్ళు కూడా ఫ్రాంచైజ్ కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి యువత ఎవడు కూడా ఖాళీగా ఉండకుండా ఏదో ఒక పని చేయాలి. దేనిలో ఒక దాంట్లో స్కిల్లో టాలెంట్ పెంచుకొని ముద్రా లోన్ కిందనో ఇంకేదన్నా సెంట్రల్ గవర్నమెంట్ లోన్ కింద వితౌట్ షూరిటీ ఓన్లీ ఒక్క రూపాయి, మీ ఒక్క రూపాయి ఉంటుంది అంతే వడ్డీ, మీరు తీసుకొని అందరు కూడా సెటిల్ కావాలని చెప్పేసి మన తెలంగాణ నిరుద్యోగ రక్షణ జేఏసీ నుంచి కానీ పిఎంఆర్ టీవీ నుంచి కానీ ఈ వీడియోను పర్టికులర్గా షూట్ చేస్తున్నాం. ఈ వీడియో ప్రతి ఒక్కళ్ళకి షేర్ చేయండి. ఈ చాలామంది గిరాకీ వస్తుంది. వీళ్ళు ఆల్రెడీ ఒక్కొక్క నెలలో పదిహేను లక్షలు పదహారు లక్షలు సీజన్ ఉన్నప్పుడు చేసిన బిజినెస్ ఉందంట. కాబట్టి మీరు ఆలోచించండి, పదునైన ఆలోచనలతో ముందుకు రావాలి యువత. ఎవరు కూడా టైం వేస్ట్ చేసుకోవద్దు, మీ తల్లిదండ్రులకు భారం కావద్దు, ఏదో ఒక పని చేసుకోవాల్సిందిగా మీ అందరికి విజ్ఞప్తి చేస్తూ ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేయాలని తెలియజేసుకుంటూ జై జవాన్, జై కిసాన్, జై హింద్.